Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారి అనుబంధ దేవాలయమైన మామిడిపల్లి శ్రీ సీతారామ స్వామివారి ఆలయ ఆవరణలో మాఘ అమావాస్య జాతరను ఘనంగా నిర్వహించారు. వివిధ జిల్లాలు, మండలాల నుంచి సుమారు 50,000కు పైగా భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. భక్తుల దర్శనానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా బారికేడ్లను ఏర్పాటు చేయడంతో క్యూ లైన్లో వెళ్లి భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. అలాగే ఎడ్లబండ్లు, వాహనాల్లో కుటుంబ సమేతంగా తరలివచ్చిన భక్తులు చెట్ల కింద సహపంక్తి భోజనాలు నిర్వహించి రోజంతా ఉత్సాహంగా గడిపారు. వచ్చిన భక్తజన వాహినికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల వసతులను ఆలయ అధికారులు కల్పించడంతో జాతర విజయవంతంగా జరిగింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని ఆలయ సూపరింటెండెంట్ సిరిగిరి శ్రీరాములు వెల్లడించారు. మాఘ అమావాస్య పవిత్ర శుభదినం సందర్భంగా శ్రీ స్వామివారిని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, మాజీ ఎంపీ వినోద్ కుమార్, vemulawada నియోజకవర్గ BRS incharge Chalmeda Lakshminarasimharao, ZP chairperson Aruna, BRS నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డితో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, నాయకులు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వివిధ గ్రామాల నుండి ప్రజలు అధికంగా తరలి రావడంతో vemulawada డీఎస్పీ నాగేంద్రాచార్య నేతృత్వంలో పటిష్టమైన బందోబస్తు నిర్వహించారు. యువకులు అధిక సంఖ్యలో రావడంతో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు పలు జాగ్రత్తలు తీసుకున్నారు. అలాగే అధిక సంఖ్యలో వాహనాలు రావడంతో జనవాహిని స్తంభించిపోకుండా విధులు నిర్వహించారు. Chandurthi CI Kiran Kumar, Konaraopet SI Anjaneyulu, Rudrangi SI Ashok, Chandurthi SI Premanand, police సిబ్బంది జిల్లా పోలీసు బలగాలతో బందోబస్తు నిర్వహించి భక్తులకు ఇబ్బందులు లేకుండా చూశారు.
దండం పెట్టుకోవా? చూసినావా దేవుణ్ణి? దేవుణ్ణి చూడు. అమ్మా రావాలి. రామచంద్ర స్వామి గోవిందా.
శతమానం భవతి రామచంద్ర కర్ణ కటాక్ష సిద్ధిరస్తు. వాయన సీతారామచంద్ర స్వామి కరుణ కటాక్ష సిద్ధిరస్తు, విద్యాబుద్ధి ప్రాప్తిరస్తు, ఆయురారోగ్య ప్రాప్తిరస్తు.
మీ దయ ఉండాలి మా మీద. సంప్రోక్షతం దేవి నారాయణమస్తు భగవతో విష్ణవే శాస్త్రం బ్రహ్మణే దేవి భగవతో నారాయణం. హిమహస్తే పద్మస్తే సుగంధమానే ప్రమాదమానే రవిమన్యమానే పౌత్రై పౌత్రై అనధినాన్ శతమానం భవతి శతాయుస్తేవేంద్రతే ఆయుష్యతే ప్రతిగృహ్యతాం దీర్ఘమాయుః మనోవాంఛ ఫలసిద్ధిరస్తు వంశాభివృద్ధిరస్తు రామచంద్ర కరుణ కటాక్ష సిద్ధిరస్తు.
దవపాదకం పంకజం సాక్షాత్ శ్రీమన్నారాయణం శరణం శరణం ప్రపద్యే.
నాథాయ సీతాయ అయ్యా జరగండి, తీర్థం పెడతా అందరికి.
రామచంద్ర స్వామి దివ్య మంత్రపుష్పం సమర్పయామి.
వన్ సెకండ్.
గోవిందా గోవింద. నారాయణాభ్యో నమ, ఉమామహేశ్వరాభ్యో నమ. ఏమన్నా కండువాను అన్న మీరందరూ మనసులో అనుకో. రేచర్ల గోత్రోద్భవస్య మనోహరెడ్డి నామదేవస్య హరిప్రియ నామదేవస్య ధ్రువారెడ్డి నామదేవస్య దిగ్విరెడ్డి నామదేవస్య అందరు అస్మాకమనండి. మన్యమానై పుత్రై పౌత్రై అనుదినాం శతమానం భవతి శతాయుషి. రాజకీయమందు దినదిన అభివృద్ధి.
బ్రైట్నెస్ వస్తుందా?
ప్రతి సంవత్సరం మాఘ అమావాస్య సందర్భంగా ఆ రోజున rajannasiricilla జిల్లాలోని vemulawada నియోజకవర్గంలో కోనరావుపేట మండలం మామిడిపల్లి గ్రామంలో పెద్ద ఎత్తున మాఘ అమావాస్య రోజునాడు చాలా పెద్ద ఎత్తున దాదాపు 60-70 వేల మందితోటి ఇక్కడ జాతర చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడే దర్శనం చేసుకొని ఈ vemulawada నియోజకవర్గ ప్రజలతో పాటు ఈ ప్రాంత ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండి అష్ట ఐశ్వర్యాలతో దేవుని కృప కల్పించి పాడి పంటలు, వ్యాపార వాణిజ్య వర్గాలు, వ్యవసాయ కుటుంబాలు, అన్ని కులవృత్త కుటుంబాలు ఆ దేవుని కృప అందరి కుటుంబాలపై ఉండి సంతోషంగా ఉండి అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని ఇప్పుడే అమ్మవారు కూడా దర్శనం చేసుకోవడం జరిగింది.
భక్తులకు మనవి, ప్రత్యేక దర్శనం చేసుకునే భక్తులు క్యూ లైన్ వద్ద మనిషికొకటి 10 రూపాయల టికెట్ తీసుకొని స్వామివారి దర్శనం.
ఈరోజు మామిడిపల్లి గ్రామంలోని రామాలయంలో మరి మాఘమాసం అమావాస్య జరిగే జాతర పురస్కరించుకొని గౌరవ పెద్దలు, మాజీ ప్రణాళిక సంఘ అధ్యక్షులు, మాజీ పార్లమెంట్ సభ్యులు వినోద్ కుమార్ గారు, అలాగే మరి మా సెస్ వైస్ చైర్మన్ తిరుపతి గారు, మా మండల అధ్యక్షులు, మరి గ్రామ సర్పంచ్లు, ఇతర నాయకులు, మా రాఘవరెడ్డి గారు, సీనియర్ నాయకులు, అందరు నాయకులందరూ కూడా మరి మామిడిపల్లి రావడము, మరి ఈ జాతరలో రాముల వారి దర్శనం చేసుకొని మరి భక్తి శ్రద్ధలతో అందరూ కూడా దర్శనం చేసుకోవడం జరిగింది. మరి ఇంత పెద్ద జాతరకు ఇంత భారీ ఎత్తున తరలి వచ్చిన ప్రజలు అందరూ కూడా భక్తి భావంతో వచ్చి సేవించుకోవడము అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు మాకు కూడా ఈ అవకాశం వచ్చినందుకు మరి రాముల వారు ఈ రాష్ట్రాన్ని అందరినీ సుభిక్షంగా ఉంచాలి, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని రాముల వారిని మొక్కడం జరిగింది.